Prakasam జిల్లా ఒంగోలులోని ముప్పై ఆరో డివిజన్ పరిధిలోని మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి, సీనియర్ శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి డివిజన్లోని గడప గడపకు వెళుతూ స్థానిక ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఇప్పటి వరకు డివిజన్లో జరిగిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. ఇంకా పెండింగ్లో ఉన్న పనుల గురించి తెలుసుకొని వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్న నవరత్న పథకాల గురించి వివరించారు. ఈ పథకాలన్నీ కొనసాగాలంటే మరలా ఒంగోలు నియోజకవర్గానికి balineni శ్రీనివాసరెడ్డిని శాసనసభ్యులుగా, తద్వారా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేశారు. కార్యక్రమంలో ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ డాకా సుజాత, డివిజన్ అధ్యక్షులు మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు, balineni అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన balineni సతీమణి శచీదేవికి డివిజన్లో ఘన స్వాగతం పలికారు.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న.
అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.